For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
బౌద్ధ మతం బౌద్ధ మతం కూడా ఒక ప్రొటెస్ట్ మూమెంట్ అనే చెప్పాలి. అంటే మలివేద కాలంలో జనించినటువంటి ఏవైతే వైఫల్యాలు, లోపాలు ఉంటాయో, సామాజిక రుగ్మతలు ఉంటాయో వాటికి వ్యతిరేకంగా ధీటుగా స్పందించిన మతాల్లో బౌద్ధ మతం కూడా ప్రధానమైంది. అరవై రెండు మతోద్యమాలు అని చెప్పాను కదా, ఈ మధ్యగంగా మైదానంలో ఏర్పడిన అరవై రెండు మతోద్యమాల్లో చాలా ముఖ్యమైనటువంటి మత మతం బౌద్ధ మతం అని చెప్పాలి. దీన్ని గౌతమ బుద్ధుడు స్థాపించాడు. బుద్ధుడు క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడులో నేటి కపిలవస్తు, నేపాల్ ప్రాంతంలోని కపిలవస్తు నగరంలోని లుంబిని వనంలో జన్మించాడు. లుంబిని వనం, కపిలవస్తు, నేపాల్ ప్రాంతం. ఈయన కూడా క్షత్రియుడే అని చెప్పుకున్నాం, వీళ్ళంతా క్షత్రియులే అని చెప్పాం. ఏ క్షత్రియ వర్గానికి చెందినవాడు ఈయనంటే శాక్య క్షత్రియ. అందుకే ఈయన శాక్యముని అని పిలుస్తారు. శాక్య క్షత్రియ, శాక్య క్షత్రియ డినాస్టీ. తండ్రి పేరు శుద్ధోదనుడు, తల్లి పేరు మహామాయ. మహామాయ ఆయనకి జన్మించి కొంతకాలం చనిపోయింది. దాంతో పెంచిన తల్లి foster mother, step mother Gautami Prajapati. ఈమె బౌద్ధ చరిత్రలో తొలి బౌద్ధ సన్యాసిని. కజిన్ దేవదత్తుడు, భార్య యశోధర. ఆయన జీవితానికి బాగా దగ్గర సంబంధాలు. యశోధర క్లోజ్ రిలేటివ్స్ యశోధర. కుమారుడు రాహులుడు. ధ్యానాన్ని యోగ విద్యను నేర్పించిన గురువు అలార కలముడు. వైశాలి ప్రాంతంలో ఈయనకి మెడిటేషన్ నేర్పించాడు, ఎలా ధ్యానం చేయాలో నేర్పించాడు గౌతమ బుద్ధుడికి అలార కలముడు, అలార కలముడు. అదేవిధంగా ఈయన గుర్రం పేరు కంతక, రథసారథి చెన్న. చెన్న క్రీస్తుపూర్వం ఐదు వందల అరవై మూడులో లుంబిని వనంలో జన్మించాడు. ఇక చనిపోయింది ఫోర్ ఎయిటీ త్రీలో ఉత్తరప్రదేశ్లోని కుశీనగరంలో మరణించాడు. కుశీనగర్, యూపీలోని కుశీనగరంలో మరణించాడు ఫోర్ ఎయిటీ త్రీలో. ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో ప్రాపంచిక సుఖాలను వదిలిపెట్టాలన్న కాంక్ష ఆయనకి కలిగింది. ఎలా కలిగింది అనే దాని మీద అనేక కథలు ఉన్నాయి. బౌద్ధ బౌద్ధ ఇతిహాస చరిత్రలో అనేక కథలు ఉన్నాయి. ఏంటి ఆ కథలు? ఆయన మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి నాలుగు దృశ్యాలు చూశాయంట. ఈ నాలుగు దృశ్యాలు ఆయన జీవితాన్ని మార్చేసినాయి అని చెబుతుంది బౌద్ధ సాంప్రదాయం, బుద్ధిస్ట్ ట్రెడిషన్. ఏంటి ఆ నాలుగు దృశ్యాలు? మొదటిది వయోవృద్ధుడు.
రెండోది, బాగా చిక్కి శల్యమైనటువంటి ఒక రోగి, వ్యాధితో బాధపడుతున్నటువంటి ఒక రోగి, క్రానిక్ డిసీజ్తో. మూడు, శవాన్ని తీసుకెళ్తూ ఉన్నారు కొంతమంది బంధువులు, రోధిస్తూ ఉన్నారు, కార్ప్ కార్పస్. నాలుగు, ఆత్మానందంతో ఉన్నటువంటి ఒక సంచార సన్యాసి, వ్యాండరింగ్ ఎసెటిక్ అంటాం మనం. పై మూడు కూడా అతన్ని బాగా బాధించాయి గౌతమ బుద్ధుడిని. వృద్ధాప్యం అనేది తెల తెలవకుండా పెంచాడు వాళ్ళ నాన్న. ఎందుకంటే ఆయన పుట్టిన తర్వాత జాతకం చూపిస్తే ఆయన యూనివర్సల్ టీచర్ అయినా అవుతాడు లేదా యూనివర్సల్ కింగ్ అయినా అవుతాడని చెప్పేసి జాతకం చూసేవాళ్ళు చెప్పారనమాట. అంటే ప్రపంచానికి వెలుగు చూపించే గొప్ప తత్వవేత్త అయినా అవుతాడు, లేదా ప్రపంచ సింహాసనాన్ని అధిష్ఠించే ప్రపంచ చక్రవర్తి అవుతాడని. కానీ శుద్ధోదనుడికి భయమేసి, అంటే రినౌన్సర్ అవుతాడు. రినౌన్సర్ అంటే ఏంటి? ఈ ప్రాపంచిక సుఖాలను వదిలిపెట్టి బంధాలను వదిలిపెడతాడనేటువంటి అనుమానంతో బయటికి పోకుండా ఆ నాలుగు గదుల మధ్య, ఆ నాలుగు గోడల మధ్య, ఆ విలాసవంతమైన భవంతుల మధ్య, ఆ పార్కుల మధ్య ఆయన జీవితాన్ని విలాసవంతంగా తీర్చిదిద్దాడు. అయితే ఎంతసేపటికి బయట ఏముంటుందో తెలుసుకోవాలనేటువంటి కాంక్ష, ఆ తృష్ణ పెరగటంతో ఆ చెన్నని అడిగి బయటికి వెళ్ళటం జరిగింది. ఆ రథసారథి చెన్నని అడిగి రథాన్ని రెడీ చేసి బయటికి వెళ్తే ఈ మొదటి మూడు సంఘటనలకి కుంగిపోయాడు ఆయన. ఎక్కడ చూసినా దుఃఖం కనిపిస్తుందని చెప్పేసి ఆయన బాధపడ్డాడు. అప్పుడు దాకా దుఃఖం అంటూ దుఃఖ ఛాయలు తెలియనటువంటి ఆ వ్యక్తి వృద్ధాప్యంతో ఉన్న వృద్ధుడిని చూసి, రోగంతో బాధపడుతున్న ఒక రోగిని చూసి, శవాన్ని తీసుకెళ్తూ ఏడుస్తున్న ఆ బంధువులను చూస్తే ప్రపంచమంతా దుఃఖమయం అనేటువంటి ఆ కాన్సెప్ట్కి వచ్చాడు. చివరికి ఈ నాలుగో సంఘటనలోనే ఆయనకి ఆనందం కనిపించింది. నాది అని ఏదీ లేకుండా, ఈ ప్రాంతం నాది, ఈ వస్తువు నాది, ఈ వ్యక్తి నాది, నావాడు అని ఏమీ లేకుండా సర్వబంధాలను తెంచుకున్నటువంటి ఒక సంచార సన్యాసిలో ఆత్మానందం కనిపించింది, ఆధ్యాత్మిక సంతృప్తి కనిపించింది. తను ఏం కావాలనుకుంటున్నాడు అనేటువంటి లక్ష్యం అప్పుడు బోధపడింది గౌతమ బుద్ధుడికి. The destiny is in unfolded before him. Then he wants to become a wandering saint saint who is enjoying uh, ecstatic joy, spiritual ecstasy or spiritual bliss in his face. గొప్ప ఆనందం ఉంది ఆయన మనసులో, ఆయన మొహంలో. అప్పుడు దాకా చూసిన సంఘటనలో విషాదం దాగుంటే గొప్ప ఆనందం, ఆత్మానందాన్ని అనుభవిస్తున్నటువంటి ఆ సంచార సన్యాసి ఆయన ఆకర్షించాడు. తన జీవిత లక్ష్యం బోధపడింది నాలుగో సంఘటనతో. ఏంటి ఆ జీవిత లక్ష్యం? తాను కూడా అన్ని బంధాలను వదిలిపెట్టి సన్యాసిగా మారితేనే ఆత్మానందాన్ని అనుభవించగలనేటువంటి ఆ కాంక్ష పెరిగింది. అదే ఆయన జీవితానికి దిశానిర్దేశం లాంటిదన్నమాట. ఈ నాలుగు సంఘటనలు ఆయన మర్చిపోలేని పరిస్థితుల్లో వెనక్కి తిరిగి వచ్చాడు. మళ్ళా కపిలవస్తు నగరాన్ని చేరుకున్నాడు. తన భార్య రాహులుడికి జన్మనిచ్చిందని చెప్పి వార్త తెలిసింది. అదే సమయంలో మొత్తం కపిలవస్తు నగరం మొత్తం కూడా ఆనందోత్సాహాలతో పండుగ జరుపుకుంటున్నప్పుడు ఒకే వ్యక్తి విచార విచారగ్రస్తంతో, విచారవదనంతో ఉన్నాడు. ఎవరో కాదు, ఆ పిల్లవాడి తండ్రి గౌతమ బుద్ధుడు.
బుద్ధుడు ఒక్కడే బాధతో ఉన్నాడు. ఎందుకని ఆ నాలుగు సంఘటనలు అతన్ని వెంటాడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మొదటి మూడు సంఘటనలు మిగిల్చిన విషాదం అంతా ఇంత కాదు. కాబట్టి ప్రపంచం అంతా దుఃఖం ఎందుకుంది, ఈ దుఃఖానికి కారణం ఏంటి అనేటువంటి కోరిక తెలుసుకోవాలనేటువంటి ఆలోచన పుట్టింది ఆయన. కాబట్టి ఎన్ యావత్ కపిలవస్తు నగరం సంభ్రమాశ్చర్యాలతో ఆనందంతో సంతోషంగా పండగ జరుపుకున్న తరుణంలో ఒకే ఒక వ్యక్తి విచారగ్రస్తంగా ఆ నాలుగు సంఘటనల గురించి ఆలోచిస్తూ కూర్చున్నాడు అంతఃపురంలో. అతని పేరే గౌతమ బుద్ధుడు. తన తండ్రి తండ్రికి ఆనందం కలగలేదు, కుమారుడు జన్మ ఆనందం కలగలేదు. ఆ సంశయం అతన్ని వెంటాడుతూ ఉంది. దీనికి కారణం ఏంటి, ఈ బాధకు కారణం ఏంది, ఈ అనంతమైన విషాదానికి దానికి దాని దాని చిక్కుముడి ఏంటి, దాన్ని విప్పాలనేటువంటి కోరిక అతనిలో ప్రారంభమైంది. చివరికి ఇరవై తొమ్మిదవ ఏట మొత్తాన్ని వదిలిపెట్టి ఆయన సర్వసంగ పరిత్యాగిగా మారిపోయాడు.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.